మహేంద్ర అనుపమతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి అనుపమ, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు అనుపమ అయితే ఏంటి మహేంద్ర, నేనేమీ దాయలేదు అని చెప్పి అంటుంది. లేదు, నువ్వేదో దాస్తున్నావు. మొన్నలాగే మను నాకు తలుచుకునే వాళ్ళు ఎవరూ లేరు అంటే నువ్వెందుకు నీ కళ్ళల్లో కన్నీళ్ళను తిప్పుకున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న అనుపమ అయితే అలా మౌనంగా ఉండిపోతుంది. ఇక మహేంద్రకి ఇప్పుడు నేనేం సమాధానం చెప్పాలి అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో వసుధార దగ్గర అయితే ఏంజిల్ వస్తుంది. ఏంజిల్ వచ్చి కూర్చున్నాక ఇలా అంటూ ఉంటుంది. ఏంటి వసుధార, ఏంటి చెప్పు అనేసి అంటే, మన కాలేజ్కి కొత్తగా ఒక ఆయన మనో అని వచ్చారు కదా, ఆయన ఎవరో నీకు తెలుసా అని చెప్పి అంటుంది. ఎందుకు తెలియదు, తెలుసు అని చెప్పి ఏంజిల్ అంటుంది. ఇంతలో మనో అయితే అటుగా వస్తాడు. అది చూసి వసుధార అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మనో గురించి వసుధార తెలుసుకోగలదా? Thanks for watching friends, please subscribe our channel. Thank you.